పట్టణ ప్రజలకు, కాలనీ వాసులకు ఊర పండుగ శుభాకాంక్షలు. మరియు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఊర పండుగ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. కాలనీ వాసులందరికీ ఆయురారోగ్యాలతో చాలా మంచిగా ఉంచాలని చెప్పేసి ఈ ఉద్దేశంతో పిల్ల జల్లలు అందరికీ బాగుండాలని ఉద్దేశంతో ఈ ఊర పండుగ జరుగుతుంది.
కాదు తెలుసు కదా.
కాబట్టి దీనికి అందరూ కాలనీ వాసులు సహకరించినందుకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు నిజామాబాద్ పట్టణంలో గత ఎనిమిది తొమ్మిది దశాబ్దాలుగా ఈ ఊర పండుగ అనేది నిజామాబాద్ పట్టణంలో మొత్తం ప్రజలందరూ కలిసి చేసుకునే పండగ ఊర పండుగ. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా, మా కాలనీ వాసులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అమ్మవారు అందరి మీద కూడా మంచి దయ ఉంచి ఎలాంటి అనారోగ్యాలు కానీ ఏం జ కలగకుండా మంచిగా పాడి పంటలన్నీ కూడా బాగుండాలని, సమృద్ధిగా ఉండేటట్టు ఆ తల్లి దయ ఉంచాలని ఈ సందర్భంగా మరి తల్లిని వేడుకుంటున్నాము. మరి ఏడుపాయల దుర్గామాత, విజయ దుర్గామాత, నవదుర్గామాత, పెద్దమ్మ తల్లి మాత అందరూ పంచ అన్ని దేవతలు, అందరి దేవతలు నిజామాబాద్లో ఉన్నటువంటి గ్రామ దేవతలందరికీ కూడా ప్రార్థిస్తూ మరి మా కాలనీ వాసులను, నిజామాబాద్ పట్టణ ప్రజలను, జిల్లా ప్రజలందరికీ కూడా మరొకసారి ఊర పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వర్షాలు ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం లాగానే సమృద్ధిగా కురవాలని, మరి అమ్మవారి దయ ఉండాలని, అందరి మీద కూడా ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుతున్నాను.
ఈరోజు నిజామాబాద్ నగర ప్రజలు, అందులోనే భాగంగా శ్రీనగర్ కాలనీ వాసులందరూ మరియు కమిటీ మరియు మా యొక్క కార్పొరేటర్ హేమలత ఆకుల శ్రీనివాస్ గారి మరియు ఈ గల్లీలో ఉన్నటువంటి ప్రముఖులు అందరి ఆధ్వర్యంలో ఊర పండగ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. మరి గత వారం రోజుల క్రితము మరి నిజామాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులు బండారి పోసి మరి ప్రజలకు సుఖ సంతోషాలు ఉండాలని, ఎటువంటి అంటువ్యాధులు రాకుండా అందరూ బాగుండాలని ఉద్దేశంతో ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో చేస్తున్న కార్యక్రమాన్ని వారు నిర్వహించడం జరుగుతుంది. అందులోనే భాగంగా ఈరోజు కూడా మేము శ్రీనగర్ కాలనీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినాము. మరి మా కాలనీలో ఉన్నటువంటి వాసులందరికీ కూడా అందరూ ఆయురారోగ్యాలతో బాగుండాలని అమ్మవారిని వేడుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. మరి దీనికి అందరూ హాజరైనారు. మరి ఇదే విధంగా ప్రతి సంవత్సరము జరుపుకుంటామని తెలియజేస్తూ అందరూ ఆరోగ్య ఆయురారోగ్యాలతో బాగుండాలని చెప్పి తెలియజేస్తున్నాము.
ఈరోజు ఊర పండగ మహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా శ్రీనగర్ కాలనీలో నలభై ఐదు డివిజన్లోని శ్రీనగర్ కాలనీలో ఈ ఊర పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్నది. ఈ ఊర పండుగ సర్వసమాజ్ కమిటీ ఆధ్వర్యంలో కమిటీ సమావేశం ఏర్పాటు చేసి నాలుగో తారీఖు బండారు పోయడం జరిగింది. అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో బండారు కార్యక్రమాన్ని పోసి ఆ రోజు నుంచి ఈ ఊర పండుగ ప్రారంభమవుతున్నది. ఊర పండుగ రోజు వడ్ల దాత్రి గారి గారికి ఈ మామిడి చెక్కలను సేకరించి ఈ అమ్మవార్ల విగ్రహాలను ఈ శనివారం రోజు వరకు తయారు చేసి గద్దెల మీదకి తేలు గద్దె కిల్లా చౌరస్తాలోని తేలు దగ్గ తేలు గద్దె మీదకి తీసుకురావడం. ఈరోజు చిన్నపల్లి గడిలో శనివారం రాత్రి సరీ ప్రసాదాన్ని అక్కడి నుంచి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి సంఘాల ఆధ్వర్యంలో, కుల సంఘాల ఆధ్వర్యంలో సరిని తీసుకుపోయి ఈరోజు మా మబ్బుల మూడు గంటల నుంచి ఈ ఊర పండుగ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ ఎనిమిది గంటలకు ఊరేగింపుగా కిల్లా చౌరస్తా తేలు గద్దె నుంచి స్టార్ట్ అయ్యి నిజామాబాద్ నగరంలోని అన్ని అమ్మవార్ల గద్దెలకు తీసుకుపోవడం, అమ్మవార్లను ప్రతిష్ఠించడం జరుగుతుంది. నిజామాబాద్లో ఎంతో అంగరంగ వైభవంగా కుల మతాలకు అతీతంగా ఈ పండుగ జరుపుకోవడం వంద సంవత్సరాల క్రితం నుంచి ఈ పండుగను జరుపుకుంటున్నారు. ఎటువంటి మా అంటు రోగాలు కానీ మహమ్మారి వంటి పెద్ద పెద్ద కరోనా వంటి రోగాలు కూడా రాకుండా మంచి పాడి పంటలు పండాలని అమ్మవారిని మరియు మా కాలనీ వాసులందరినీ సుభిక్షంగా మంచిగా చూడాలని అమ్మవారిని కోరుకుంటూ నిజామాబాద్ నగర ప్రజలకు అందరికీ ఈ ఊర పండుగ శుభాకాంక్షలు.